వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఆయన సీఎంగా ఉన్నప్పుడు పేరు నాని గారు సినిమాట ఆటోగ్రఫీ మంత్రిగా ఉన్నప్పుడు ఇండస్ట్రీ నుంచి చిరంజీవి గారితో పాటు చాలామందిని వారు ఆహ్వానించడం నేను కూడా ఒకరిని చిరంజీవి గారు మాట్లాడుతూ ఆ నాడుమూర్తి కూడా వచ్చాడు మాతో అన్నారు కాబట్టి చాలామంది మీలాంటి మిత్రులు నన్ను ఈవేళ అక్కడ ఏం జరిగిందని అడుగుతున్నారు కాబట్టి చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి నేను చెప్తున్నా సత్యం చెప్తున్నాను మీకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంటు మా సినిమా కళాకారుని కానీ చిరంజీవి గారిని కానీ ఎవరిని కూడా అవమానించలేదు చాలా గౌరవించారు సత్యం ఎందుకంటే కోవిడ్ కష్టకాలంలో సినిమా రంగం ఏమైపోద్ది అని భయవంతనతో ఉన్న దశలో పరిశ్రమ పెద్దలందరూ కలిసి చిరంజీవి గారిని కలిశారు పరిశ్రమ పెద్దగా ఆయన ఆయన భావించి ఆయన గౌరవించి నన్ను ఆహ్వానించారు చిరంజీవి గారు స్వయంగా నాకు ఫోన్ చేశారు కూడా అదేం సంస్కారం అప్పుడు నేను ఢిల్లీలో ఉన్నా నారాయణమూర్తి ఎండస్ట్రా పరిస్థితిలో ఉంది భారీ చిత్రాలతో పాటు సగటు సినిమాటి వాడు అందరూ కూడా రావాలి విప్రయం చెప్పాలి మనందరం ప్రభుత్వాన్ని కలవాలి ప్రభుత్వం నుంచి మనకు ఏ సహాయ శాఖలు వస్తాయో మనం స్వీకరించాలి మనం విన్నవించాలి అని చిరంజీవి గారు చెప్పడం అందరూ మిట్ అవ్వడం చిరంజీవి గారి ఇంట్లోనే ఇది జరిగింది అప్పుడు అనేక మంది వారు అభిప్రాయాలు చెప్పారు ఆయన్ని తీసుకొని మన సీఎం గారు నేను చెప్పారు వారు సీఎం గారితో మాట్లాడారు స్వయంగా అలాగే నేను కూడా ఫేర్నాని వీళ్ళు విజ్ఞప్తి చేశాను పందరిలో అలా చాలా మంది విజ్ఞప్తి చేశారు ముఖ్యంగా చిరంజీవి గారు తీసుకున్న రోలు సెల్యూట్ హార్ పరిశ్రమ ఎవరు అవమానించారు మమ్మల్ని ఎవరు అవమానించలా చాలా గౌరవించారు మేమందరికి వెళ్ళాం సమస్యలను చెప్పాం సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సానుకూలంగా స్పందించారు పేరు నాని గారితో మాట్లాడి ఏం కావాలో మొత్తం తెలుసుకోండి చూసుకోండి అన్నీ మనం చేద్దాం అని కూడా చెప్పారు ఇది జరిగిన సత్యం అండి ఇది జరిగిన సత్యం ఓకే ఆ సమస్యలు ఇంకా ఉన్నాయి గోయింగ్ ఆన్ ఆయన ప్రభుత్వం ఇప్పుడు లేదు ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ వచ్చింది కాబట్టి ఈ గవర్నమెంట్లో ఆనాడు అకాడమిక్ ప్రియాంబుల్ గత గవర్నమెంట్లో ఏ ప్రియాంబుల్ ఉందో ఏ ప్రజలకి ఏ సమస్యలు ఉన్నాయో ఏ ఇండస్ట్రీకి సినిమా ఇండస్ట్రీ ఎని బడి ఎన్ని థింగ్స్ వాళ్ళకి ఏ సమస్యలు ఉన్నాయో అకార్డింగ్ టు గత ప్రభుత్వంలో ప్రజలు వినిపించుకున్న విన్నపాలు ఏమైతే ఉన్నాయో ఆ విన్నపాలని ఇప్పుడు ఆ సమస్యలు ఇప్పుడు ఇప్పుడున్న ప్రభుత్వం చంద్రబాబు నాయుడు హయాములు నెరవేర్చాలని దానికి సినిమాటోగ్రఫీ మంత్రి గారు దుర్గేష్ గారు సహకరించాలని మన తెలుగు ఇండస్ట్రీ వెళ్ళి ఇవాళ డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ గారు చొరవ తీసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా సమస్యల్ని మన పరిశ్రమ సమస్యల్ని క్లియర్ చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటున్నా థ్యాంక్స్ సార్ బాలకృష్ణ గారు ఎవడు అడగలేదు అని నన్ను చెప్పడం అనేది వారు తెలిసింది వారు చెప్పారు అది కరెక్ట్ కాదు చిరంజీవి గారు తప్పకుండా చాలామంది వెళ్ళాం అది అందరికీ తెలుసు కాబట్టి ఆనాడు ఏమైతే అక్కడ సీఎం గారితో మాట్లాడుకున్నామో మేము చర్చలు జరిగాయో అవన్నీ కూడా మీకు ఈ మీడియా ఈ ద మోస్ట్ పవర్ఫుల్ మీడియా రైట్ మీడియాలో చూడండి మీరు ఏముంది జరిగిందో దట్ ఈజ్ సత్యం అది చూడండి సో బాలకృష్ణ గారు తెలిసి ఉండొచ్చు తెలియకపోవచ్చు చెప్పారు సో నేను బాలకృష్ణ గారి నుంచి మాట తెలుసుకోవాలా కానీ చాలా మంది మాత్రం అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చిరంజీవి గారిని సినిమా కళాకారుని అవమానించింది అనే అపప్రద ఏమైతుందో అది చాలా తప్పండి అలా కామెంట్ చేయకూడదండి నో బడీ హెవ్ నో రైట్ టు అసాసినేట్ అదర్ క్యారెక్టర్స్ సచ్ ఇంపార్టెంట్ ట్రూత్ ఇస్ ఇంపార్టెంట్ ఆ ట్రూత్ అప్పుడు ఏ కెమెరా షూట్ చేసేవో అది చూడండి అది తెలుసుకోండి జనాన్ని చెప్పండి దట్స్ ఆల్ తమ టికెట్లు పదే పదే పెద్దగా రేట్లు ఎంతవరకు కరెక్ట్ సార్ కలిపిసారిగా ఎస్